పాతపట్నం నియోజకవర్గంలో ఎల్ఎన్పేట మండలం ఎల్ఎన్పేట గ్రామంలోని బజారు వీధిలో 4 దుకాణాలు మధ్యాహ్న సమయంలో అగ్ని ప్రమాదం సంభవించింది.
అగ్ని ప్రమాద బాధితులను పాతపట్నం నియోజకవర్గ సీనియర్ నాయకులు సిరిపురం తేజేశ్వరరావు నేడు పరామర్శించడం జరిగింది. పెద్ద ఎత్తున యువత, ప్రజలు సంఘటనా స్థలానికి చేరుకుని ఎగసిపడుతున్న మంటలను నీళ్లు పోసి అదుపు చేసిన పరిస్థితి చేదాటిపోయింది. ఈ ప్రమాదంలో chicken shop, barber shop, tailoring shop, general store పూర్తిగా అగ్నికి ఆహుతయ్యాయి. మొదటగా చికెన్ షాప్లో మంటలు చెలరేగి వరుసగా ఉన్న 4 షాపులకు మంటలు వ్యాపించి పూర్తిగా దగ్ధమయ్యాయి. సకాలంలో ఫైర్ ఇంజిన్ వస్తే కొంతవరకు ఆస్తి నష్టం జరగకుండా నివారణ జరిగేదని ప్రజలు అభిప్రాయపడుతున్నారు.
చేసేసరికి అయిపోయాం.
ఎందుకన్నారా 12 గంటలే మంచి షాపులు లేదు.
జనాలు లేనప్పుడు అవి అండమే యంత్రాలు అంటే పని అవుతుంది. అది మంచి టైం కవర్ పోడుతాయి టైం అది.